గగురు పొడిచే నిజాలు బయటికి వస్తుంటే భారతదేశం మేడిపండు మాదిరిగా పొట్ట విప్పి చూస్తే పురుగులుండన్న విధంగా తయారైంది. ఈరోజు పాకిస్తాన్ కేవలం నేరుగా యుద్ధం చేయలేదని దానికి ఈ రోజు కాదు, గత 60-70 సంవత్సరాలుగా తెలుసు. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడూ కూడా మనతో నేరుగా పనిచేసినప్పుడు, నేరుగా యుద్ధం చేసినప్పుడు ఎప్పుడూ గెలవలేదు. ఈ 4 సార్లు ఆపరేషన్ సింధూర్తో సహా ఎప్పుడూ నేరుగా గెలవలేదు. 1971లోనైతే తూర్పు పాకిస్తాన్నే కోల్పోయింది. 1965లో కూడా మనమే గెలిచాం, 62లో కూడా మనమే గెలిచాం, ఇప్పుడు కూడా మనమే గెలిచాం. సో పాకిస్తాన్ ఎప్పుడూ కూడా నేరుగా యుద్ధం చేయడానికి అది ఎప్పుడూ కూడా సిద్ధంగా లేదంట. అంతేకాకుండా తన యుద్ధంలో గెలవడం కంటే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఐఎస్ఐని అయితే విపరీతంగా వాడుకుంది. ఐఎస్ఐకి సంబంధించినటువంటి యూట్యూబర్సే కాదు, లేకపోతే వాళ్ళకి చెందినటువంటి యువకులు మాత్రమే కాదు, ఈ ఐఎస్ఐ ఏజెంట్లుగా భారతదేశంలో చాలామంది ఉన్నారు. వీళ్ళందరి ద్వారా భారతదేశం యొక్క రహస్యాలతో పాటు భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఎక్కడ అభివృద్ధి చెందుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో భారతదేశానికి ఉన్నతమైనటువంటి పేరు వస్తుంది, ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా పాకిస్తాన్ ఐఎస్ఐకి అయితే అందిస్తున్నారు. దీనికి సపరేట్ సపరేట్గా గ్రూపులు ఉన్నాయి. అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒకలాగా వాడుకుంటున్నారు, అలాగే ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి టెక్నాలజీ తెలిసినటువంటి వారిని మరొక విధంగా వాడుకుంటున్నారు, మంచి తెలివైనటువంటి వారు డబ్బు కోసం పనిచేస్తున్నటువంటి వారిని ఒక రకంగా వాడుకుంటున్నారు. ఇందులో ముస్లిమ్స్ అబ్బాయితో పాటు డబ్బు కోసం గడ్డి తినే వాళ్ళు ఎవరున్నారో తెలుసుకొని వాళ్ళపై ఎరేసి వాళ్ళని కూడా ఆకర్షిస్తూ ఈ విధంగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి చూస్తున్నారు. నిజానికి కొంతమందికి ఐఎస్ఐలో పనిచేస్తున్నట్టు కానీ లేకపోతే ఐఎస్ఐ కోసం పనిచేస్తున్నట్టు మాత్రం తెలియదంట. వీళ్ళందరూ వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ మూడో వ్యక్తికి ఇస్తే ఆ వ్యక్తి వచ్చేసి రెండో వ్యక్తికి ఇస్తాడు, ఆ రెండో వ్యక్తి మొదట ఐఎస్ఐకి పంపిస్తాడు. ఇలా అంచెలంచెలుగా సీక్రెట్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి కేవలం ఇక్కడ ఉగ్రదాడులు చేయాలని మాత్రమే కాదు, ఉగ్రదాడులు చేయడానికి ఒక గ్యాంగ్ని, అలాగే మనల్ని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి ఒక గ్యాంగ్ని, అలాగే మనల్ని అభివృద్ధికి నోచుకోకుండా ఒక గ్యాంగ్ని, ఇలా రకరకాల గ్యాంగులను తయారు చేస్తున్నారు. అంతెందుకు, వందే భారత్ రైలు మనకు వచ్చినప్పుడు చాలామంది రాళ్ళు రువ్వారు. ఈ రాళ్ళు రువ్వడం వెనక, అలాగే పట్టాలని తొలగించడం, ఇలాంటి వెనుక వీళ్ళందరూ అయితే ఉన్నారు. అంతేకాకుండా ఇంతకుముందు మనకి ట్రైన్ యాక్సిడెంట్లు జరిగాయి కదా, వీటెనక కూడా ఈ ఐఎస్ఐ ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. మరి ఐఎస్ఐ అనేది ఎంత దారుణంగా భారతదేశంలో వేళ్ళు ఊనుకుని ఉంటే మరి మన ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితి. మరి అయితే ఇప్పుడు కూడా మనకు తెలిసింది ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చినటువంటి సమాచారం వరకే. అయితే మనకు తెలిసింది ఇంటెలిజెన్సే, ఇప్పటి వరకు తెలియకపోయింది కూడా ఇంటెలిజెన్స్ వల్లే. కొంతమంది అధికారులు కూడా నిర్లక్ష్యం వల్ల కూడా ఈరోజు భారతదేశం ఈ విధంగా తయారైంది. కేవలం బార్డర్ నుంచి వస్తున్నటువంటి ఉగ్రవాదులే కాదు, బార్డర్ నుంచి కష్టతరమైన తర్వాత 370 రద్దు తర్వాత డబ్బు ఎర చూపి ఇక్కడ యువతని కూడా డబ్బుకి ఎరలాగి పాకిస్తాన్ నుంచి కాకుండా సౌదీ అరేబియా, దుబాయ్ ఇలాంటి ప్లేసుల నుంచి వీళ్ళకి కొన్ని సందేశాలు అందడం, వీళ్ళకి డబ్బులు అందడం, ఇక్కడ వీళ్ళు బాంబులు తయారు చేయడం చేస్తున్నారు. మన దగ్గర ఉన్నటువంటి యువతనే ఉగ్రవాదులుగా తయారు చేసి ఈరోజు మనం చూసుకున్నట్లయితే విజయనగరంలో సిరాజ్, అలాగే హైదరాబాద్లో సమీర్, వీళ్ళందరినీ తయారు చేశారు. వీళ్ళు మాత్రమే కాదు, ఒక ఆరుగురు ఈ గ్రూప్లో ఉంటే వీళ్ళు సపరేట్గా ఒక కంపెనీ పేరు కూడా పెట్టేశారు, ఉగ్రవాద సంస్థ. ఆ సంస్థలో ఆరుగురు పనిచేస్తే వీళ్ళందరికీ ఫండింగ్ సౌదీ అరేబియా నుంచి వస్తుందన్నమాట. అంటే ఇలా ఎన్ని దేశాల నుంచి వాళ్ళు వాడుకుంటున్నారో మీరే అర్థం చేయండి. ఇప్పుడున్నటువంటి గగురు పొడిచే నిజాలు ఏంటంటే కేవలం ఉగ్రదాడి మాత్రమే కాదు, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, భారతదేశం పాకిస్తాన్ కంటే ముందుకు వెళ్లకుండా ఉండడానికి అన్ని దాడులు, అన్ని ఉగ్ర కుట్రలు చేశారు. అందుకే ఈ మధ్య షహబాజ్ షరీఫ్ బల్లగుద్ది మరీ చెబుతూ ఉన్నాడు, నేను భారతదేశం కంటే నెంబర్ 1 స్థానంకి వెళ్తాను, భారతదేశం కంటే ఎక్కువగా ఒక్క రూపాయి అయినా ఎక్కువ జీడిపి పెంచుతానని ఈ మధ్య బల్లగుద్ది చెప్పడం, వీటి వెనక అన్నీ కూడా ఈ ఉగ్ర కుట్రలు, ఈ ఐఎస్ఐ చేసినటువంటి కుట్రలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎంత వీలైతే అంత మంచిది, జాగ్రత్తగా ఉండడానికి, అప్రమత్తంగా ఉండడానికి చూడండి.